హలో ఆల్, సో సాయంత్రం అయితే అలా సరదాగా వాక్ చేద్దామని వెళ్తూ ఉన్నామండి. సో ఇక్కడ మాకు వెనకాలంతా పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా. సో బెంగళూరులో ఇక్కడ బస్సెస్ కానీ ఎక్కడెక్కడ ఏవి తిరిగి అన్నీ కూడా ఎక్కువగా ఇక్కడ ఉంటూ ఉంటాయన్నమాట పార్కింగ్ ఏరియాలో. ఫైనల్గా ఇక్కడ మంజునాథ్ నగర్లో ఉండే షాప్కి అయితే వచ్చాను. బట్ ఏమీ తీసుకోలేదు, అలా తిరిగాను అనమాట. ఏమైనా కొత్త ఐటమ్స్ వచ్చాయా ఏంటి అని. పూజ ఐటమ్స్ కొంచెం ఎక్కువే ఉన్నాయి, కార్తీక మాసం కదా. సో అందువల్ల ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయండి, గిఫ్ట్కి సంబంధించినవి బడ్జెట్లో కూడా ఉంటాయన్నమాట. చూసారా, one twenty rupees, hundred rupees, two hundred rupees. ఈ రోజుల్లో ఏమొస్తున్నాయి చెప్పండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఇదైతే భలే ఉంది కదా రాధాకృష్ణుడి బొమ్మ. ఇక అక్కడి నుంచి అలా రిటర్న్ అయిపోగానే ఇక్కడ ఎవరో అండి హౌస్ అనేది ఖాళీ చేస్తూ ఉన్నారనమాట. ఇక మా హస్బెండ్ ఊరికే వెళ్ళి ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఉన్నారు, ఎంత తీసుకుంటున్నారు ఛార్జ్ ఏంటి అనేసి. అంటే ఒకవేళ ఇన్ కేసు మేము ఒకవేళ షిఫ్ట్ అవ్వాలన్నా తర్వాత ఉపయోగపడుతున్నట్టు అడుగుతూ ఉన్నారనమాట. ఇక్కడైతే నేను ఇవేమనుకున్నానంటే బఠానీ అనమాట, పచ్చి బఠానీ. నేనైతే వేరే కందికాయలు ఏమో అనుకొని వెళ్ళాను. ఫైనల్గా అయితే వచ్చేటప్పుడు అయితే వేరుశనగకాయలు మా వాడు ఫేవరెట్ ఫుడ్ అనమాట. Seventy rupees.